ఇది అరవై ఆరు లక్షల మందికి సంబంధించిన వార్త. పెన్షన్ కోసం ఆశగా ఎదురు చూస్తున్న అవ్వాతాతల వార్త. ఒకటవ తేదీనే అందాల్సిన పెన్షన్ ఇవాళైనా అందుతుందా అని ఎదురు చూస్తున్న పండు టాకులకు సంబంధించిన వార్త. ప్రభుత్వం ఇచ్చే పెన్షనే తమ జీవనాధారమైన ఎంతో మంది ఇప్పుడు ఆ మూడు వేల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు.
ఉదయాన్నే సచివాలయాలకు చేరుకుని ఎదురు చూస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో కాస్త అవగాహన ఉన్న వాళ్ళు ఇళ్లల్లోనే ఉన్న పల్లి ప్రాంతాల్లో ముసలి వాళ్ళు మాత్రం ఉదయాన్నే గ్రామ సచివాలయాలకు వెళ్లి అక్కడ నిరీక్షిస్తున్న పరిస్థితి. కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లాలో పెన్షన్ కష్టాలను వివరించేందుకు మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఇక విశాఖ జిల్లాలో వృద్ధులకు పెన్షన్ పంపిణీకి ఎలాంటి ఏర్పాట్లు చేశారో, వాళ్ళు ఏమంటున్నారో వివరించేందుకు మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ కూడా మనకు సిద్ధంగా ఉన్నారు. అలాగే గుంటూరు జిల్లాలో పెన్షన్ పరేషాన్ వివరించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ కూడా ఉన్నారు. ముందుగా ఎంపీ రావుతో మాట్లాడదాం. ఎంపీ రావు, ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి? పాపం ఆ పెన్షన్ తీసుకోవడానికి వృద్ధులు అలాగే పెద్ద వయసు వాళ్ళు అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఇంకా ఆందోళనలోనే ఉన్నారా?
ఎస్, ఒక్కసారి ముందుగా మనం సబ్జెక్ట్లోకి వెళ్ళడం కంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి ఈ మహిళలు, వృద్ధ మహిళలు, వృద్ధులు, పెద్దవారిని ఇక వీళ్ళంతా కూడా పొద్దున్నే ఏడు గంటలకు ఇక్కడికి వచ్చేసారంట. ఎందుకు వచ్చారని అడుగుతా ఉంటే ఇది ఇక్కడ ఒక సచివాలయము. వీరంతా కూడా మనందరికీ నిన్న గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి సబ్జెక్ట్ ఈ పెన్షన్ పంపిణీ. పాపం నిన్న మొన్న కూడా ఒకటో తారీఖున ప్రతి నెల ఒకటో తారీఖున ఇంటికి వచ్చేటటువంటి పెన్షన్ మూడో తేదీన ఇస్తారని చెప్పి నిన్న చెప్పారని చెప్పేసి ఈ రోజు పొద్దున్నే వచ్చేసారు. కానీ నిన్న గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి పెన్షన్ పంపిణీ ప్రారంభం కావాల్సి ఉంది. ఒకసారి ఇక్కడ పెద్దమ్మ ఉంది, అవ్వ తాతలు అందరూ కూడా ఉన్నారు. వీళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏంటి ఎంతసేపు అయింది మీరు ఇక్కడికి వచ్చి, ఎందుకు వచ్చారు?
పొద్దున్న ఎనిమిది గంటలకి ఏడు గంటలకు వచ్చేసామండి పెన్షన్. ఇక్కడ ఇత్తలేదు వారంటీ చెప్పారు. సత్యనారాయణ కాడికి వెళ్ళండి అని. ఒంట్లో బాగోలేదు, జాయిగా ఆటోలోనే వచ్చాను. అప్పటి నుంచి అలా కూర్చొనే ఉన్నాను, ఎవరూ రాలేదు.
అంటే ఇక్కడ ఈ రోజు అంటే ప్రతి నెల మీకు ఎలా వచ్చేదమ్మా? ఈ రోజు ఇక్కడ
పట్టుకొచ్చి ఇచ్చేవాడు ప్రతి నెలనే. కే పలా ఒక దిక్కు నుంచుంటే కే కవరెట్టేవాడు, తీసుకుని ఇంటికి వచ్చి ఇచ్చేవాడు.
ఇంటికి వచ్చి ఇచ్చేవారు.
ఇప్పుడేమో మళ్ళీ తీసేసారండి, మీరు వెళ్ళి తెచ్చుకోండి అక్కడికి వెళ్ళి అన్నాడు సచివాలయం. నిన్న ఇవాళ నిన్న మా అమ్మాయి వస్తే మూడో తారీఖున ఇస్తామమ్మా అన్నాడు. అంటే లైన్ అయిపోతుంది, ఆలస్యం అవుతుంది కదా అని పొద్దున్నే వచ్చేసాను. ఇరేసనాలు నాలుగు రోజులు కానీ బాగోలేదు,
ఆరోగ్యం బాగోలేదు మీకు.
అలాగే జాయిగా వచ్చాను.
ఆరోగ్యం బాగోపోయినా కానీ పెన్షన్ తీసుకోవాలని ఆతృతతో పాపం అవ్వ చూస్తే పొద్దున్నే వచ్చారంటే. అమ్మ మీరు చెప్పండి, ఎంతసేపు అయింది వచ్చి?
మేము చాలాసేపు అయిందండి వచ్చి, ఒకసారి వెళ్ళిపోయాము తీయలేదని. ఇప్పుడు రెండోసారి రావటం. అసలు నాకు ఫిట్స్ల జబ్బు, టెన్షన్ ఉండకూడదు. ఏంటి మరి మొన్నటిదాకా బాగానే ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు అట్లా టెన్షన్ పెడుతున్నారేమో మాకు అర్థం కావట్లేదు. ఏ టైంకి పడిపోద్దని వాటర్ కూడా తీసుకున్నాం, అన్నీ తెచ్చుకున్నాం వస్తే ఇప్పటికి. మరి ఎందుకు అట్లా చేస్తున్నారేమో. మొన్నటిదాకా కాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఒకటి తారీఖు ఇస్తాం, మూడో తారీఖు ఇస్తాం, రెండో తారీఖు ఇస్తాం అంటున్నారు. నాకెందుకు ఒంట్లో బాగుండట్లేదు సార్, ఫిట్స్ల జబ్బు నాకు.
ఓకే, ఫిట్స్ ఫిట్స్ ప్రాబ్లం ఉంది మీకు.
ఫిట్స్ ప్రాబ్లం ఉంది. ఎండ ఎక్కువ ఉంటే టెన్షన్ ఉంటే పడిపోతాను, ఏ టైంకి పడిపోతాను నాకు తెలియదు.
చూస్తున్నాం వీళ్ళ కష్టాలు. ఒక ఆమెకు అవ్వకు ఫిట్స్ ప్రాబ్లం ఉంది, అవ్వకు జ్వరం నాలుగు మూడు రోజుల నుంచి మోషన్స్ అవుతున్నా కూడా వచ్చానని చెప్తుంది. పెన్షన్ డబ్బుల కోసం ప్రతి నెల ఇంటింటికి వచ్చేస్తారని చెప్పేసి బాబు మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు అయింది వచ్చి ఇక్కడికి వచ్చి మీరు?
ఏదో వినపడదు. ఏమండి, నీకేంటో ప్రాబ్లం చెప్పు.
చూడొచ్చు మనం ఇక్కడ ప్రాబ్లం ఉండి కూడా ప్రాబ్లం ఉండి కూడా ఏమి వినపడలేకపోయినప్పటికీ కూడా తన పెన్షన్ డబ్బులు తీసుకోవడం కోసము.
ఏమి ప్రాబ్లం? గుంటూరు హాస్పిటల్లో నెల రోజులు ఉన్నా సార్. గుంటూరు హాస్పిటల్లో నెల రోజులు ఉన్నా, గుంటూరు హాస్పిటల్. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇంటికాడ ఉండేవాడు.
సార్ సార్ మీరు చెప్పండి సార్, ఎంతసేపు అయింది మీరు వచ్చి? అసలు పెన్షన్ ప్రతి నెల ఎలా వచ్చేది, ఇప్పుడు మీకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి?
ఏడు గంటలకు వచ్చా వచ్చామండి. ఇంతవరకు ఎవరు రాలేదు ఆఫీస్ నుంచి. ఇవాళ ఇస్తున్నారు, మధ్యాహ్నం నుంచి ఇవ్వచ్చని మేము అనుకుంటున్నామండి.
అంటే మీకు చెప్పారా అసలు ఎప్పుడు ఇస్తారు, ఏ టైంలో ఇస్తారు ఏంటి అని?
ఇవాళ మధ్యాహ్నం ఇస్తాను. ఇవాళ మధ్యాహ్నం మధ్యాహ్నం
ఇప్పుడు మరి వాలంటీర్లు లేరు కదా, ఇంటింటికి వచ్చి ప్రతి నెల వాలంటీర్లు ఇచ్చేవారు, ఇప్పుడు వాలంటీర్లు అయితే ఎలా ఉంది పరిస్థితి?
వా వాలంటీర్ లేకపోతే ఇబ్బందేనండి. వాలంటీర్ లేకపోతే ఇబ్బందే. ఎందుకంటే వాళ్ళు ముసలి ఉన్నారు, లేని వాళ్ళు చాలా ఉన్నారు. వాళ్ళకి వచ్చి ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఉంటే మంచిదండి. నా ఇది.
ఇక్కడ ఇక్కడ ఇంకొక పెద్ద ఆయన చూడొచ్చు మనం, ఇగో చేతిలో స్టిక్ పెట్టుకుని కాలుకి యాక్సిడెంట్ అయిందని చెప్పి ఆయన అలాగే కుంటుకుంటేనే ఇక్కడికి వచ్చి పెన్షన్ తీసుకోవడం కోసం వెయిట్ చేస్తున్నటువంటి. ఎక్కడి నుంచి వచ్చారు బాబు మీరు, ఎంతసేపు అయింది వచ్చి?
బాంబే కాలనీ నుంచి వచ్చాను. ఒక ఏడున్నరకు వచ్చేసాను సార్. ఏడున్నరకు వచ్చి అప్పటి నుంచి కూర్చునే ఉన్నాము, ఇంకా రాలేదు. మా వాలంటీర్ ఏమో పలానా చాటుకు వెళ్ళిపోమని చెప్పారు మూడు రోజుల నాడే. మమ్మల్ని అడుగుతాం మీరు రూల్స్ లేదు, అక్కడ సచివాలయానికి వెళ్ళి తీసుకోండి అని చెప్పారు సార్. అందుకని నడిచి వచ్చాను అయ్యా, డబ్బులు లేక.
సో ఇది డబ్బులు లేకపోయినా కూడా నడుచుకుంటూ పెన్షన్ తీసుకోవాలని చెప్పి ఇక్కడికి వచ్చారు. మనం చూడొచ్చు మొత్తం ముసలివారు వృద్ధులు అంతా కూడా వృద్ధులు ఇక్కడికి వచ్చి పొద్దున్నుంచి వారికి ఎంత కష్టం ఉన్నా కూడా పొద్దున్నే సచివాలయానికి వచ్చి పెన్షన్ తీసుకోవాలని ఆతృతతో వచ్చారు. ప్రతి నెల ఒకటి రెండు తేదీల్లో వచ్చేది. చెప్పండి,
ఫైవ్ ఇయర్స్ నుంచి వాలంటీర్స్ వస్తున్నారు, ఇస్తున్నారు. ఇప్పుడు ఎందుకు జరుగుతుంది ఇది?
ఎందుకు ఎందుకు జరిగిందంటారు, మీకు తెలుసా అసలు ఏం జరిగింది అనేది?
ఎలక్షన్లు మొదలవగానే ఇట్లాంటివన్నీ పెడతారా? అసలు అర్థం కాకుండా ఉంది. అలాంటి వాళ్ళందరూ ఏమవ్వాలి? ఫైవ్ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాం, ఇంట్లో కూర్చుంటున్నాం, గేటు కొట్టి తీసుకొచ్చి ఇస్తున్నారు, బాగానే ఉంది. ఎలక్షన్ మొదలవగానే ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ప్రతిపక్షాల వల్ల వస్తున్నాయా, గవర్నమెంట్ వల్ల వస్తుందా? మాకు అర్థం కాదు అది. దీని గురించి మేము ఎవరిని అడగాలి ఏంటో తెలియట్లే. వచ్చాం, పొద్దున వచ్చాం, ఇక్కడ తాళాలు తీయలేదు ఇప్పటి వరకు.
చెప్పండి సార్, చెప్పండి మీరు చెప్పండి.
వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తే బాగుంటుందండి. ఏదైనా ఇంటికి రావట్లేదు ఇప్పుడు. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడాలంటే రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేయాలంటే ఇక్కడ ఏం లేదు, ఇంతవరకు తాళాలు కూడా తీయలేదండి. ఇంటికి వచ్చి ఇస్తే ఎవరైనా వాలంటీర్లు అందరికీ బాగానే ఉంటుందండి, ముసలోళ్ళకైనా ఎవరికైనా.
సో చూస్తున్నాం ప్రతి నెల ఇంటింటికి వచ్చి ఇచ్చేవారు, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కుర్చీలో కూర్చోబెట్టి మా డబ్బులు మాకు ఇచ్చేసి వెళ్ళేవారు. కానీ వాలంటీర్లు వచ్చి మూడు రోజుల క్రితం మాకు సంబంధం లేదు, ఈసారి నుంచి సచివాలయాల దగ్గర తీసుకోండి అని చెప్పి చెప్పడంతో వీరికి సరైనటువంటి సమాచారం కూడా, అంటే యాక్చువల్గా నిన్న గైడ్ లైన్స్ వచ్చేటప్పటికే, ప్రభుత్వ గైడ్ లైన్స్ వచ్చేటప్పటికే నిన్న ఈవినింగ్ అయిపోయింది. ఈరోజు ఉదయం అంతా కూడా సచివాలయ సిబ్బంది బ్యాంకులకి వద్దకు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుని మధ్యాహ్నానికి వాళ్ళు డబ్బులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఈ మధ్యాహ్నం నుంచి ఆరో తేదీలోపు పెన్షన్ పంపిణీ ఉంటుంది. కానీ ఆ సమాచారం ఇచ్చేవారు కూడా వీళ్ళకి సరైనటువంటి గైడెన్స్, అంతకుముందు అయితే వాలంటీర్లు ఉండేవారు, ఎప్పుడు వెళ్ళాలో ఏం చేయాలనేది మాకు సరైన సమాచారం ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఎవరు చెప్పేవారు లేక మేము పొద్దున్నే పెన్షన్ ఇస్తారేమో తీసుకుందామని చెప్పి వచ్చామని చెప్పేసి ఒకరు కుంటితో వచ్చారు, ఒకరు సరైన అంటే ఇక్కడ ఈయన చూసినట్లయితే ఈయనకి సరిగ్గా వినపడను కూడా వినపడదు, ప్రాబ్లం ఉంది. అలాగే ఫిట్స్తో ప్రాబ్లం సమస్య ఉన్నటువంటి ఒక మహిళ వచ్చారు, ఒక వృద్ధ మహిళ వచ్చారు, ఒక అవ్వ వచ్చింది. ఇలా మొత్తం అందరూ కూడా తమ రెండు రోజులు ఇప్పటిగా ఆలస్యం అయిపోయింది, నెల నెల వచ్చేటటువంటి డబ్బులు ఇంకా రాలేదు, మాకు నెలవారీ ఖర్చుల కోసం అని చెప్పేసి ఎంతో ఆత్రంగా తీసుకుందామని వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం అయితే ఇది ఇంకా మరీ దారుణంగా ఉంది. ఇంకా తొమ్మిది దాటిపోయింది, తొమ్మిదిన్నర అయిపోయినప్పటికీ కూడా ఇక్కడ బోర్డు అయితే లేదు. కానీ మనం విజువల్స్లో చూస్తుంది సచివాలయం ఇది, విజయవాడ శివారులో ఉన్నటువంటి కండ్రికలో ఉన్నటువంటి సచివాలయం ఇది. ఈ సచివాలయానికి సిబ్బంది కూడా రాలేదు. మరి సిబ్బంది ఆ బ్యాంక్ వెళ్ళి నగదు డ్రా చేయడానికి వెళ్ళారా లేదంటే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయనేది తెలియదు. కానీ వీరైతే మాత్రం వీరికి కనీసం వెళ్ళిపోయి మధ్యాహ్నం రండి అని చెప్పడానికి కూడా ఎవరైనా ఎవరైనా సిబ్బంది కూడా లేకపోవడంతో వీరంతా కూడా ఇక్కడే పడిగాపులు కాస్తున్నారు. మనమైతే TV9 ద్వారా వారికి అయితే సమాచారం ఇచ్చాము, ఆలస్యం అవుతుంది, మధ్యాహ్నం మీరు ఇంటికి వెళ్ళిపోయి మధ్యాహ్నం రండి అని. ఇప్పుడు మనం TV nine ద్వారా వారందరికీ కూడా పాపం ఈ వృద్ధులందరికీ కూడా ఎంతో దూరం నుంచి సచివాలయం చుట్టుపక్కల మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి కూడా కొంతమంది అయితే నడుచుకుంటూ వచ్చామని కూడా చెప్తున్నారు. ఇటువంటి వారికి మనమే సమాచారం TV nine ద్వారా సమాచారం ఇచ్చి వారిని తిరిగి పంపించి మధ్యాహ్నం రావాలని కూడా చెప్తున్నాం.
రైట్.
మొత్తానికైతే ఇది పెన్షన్ల కోసం ఈ వృద్ధ వృద్ధులు పడుతున్నటువంటి అగజాట్లు విజయవాడ శివారులో ఈ విధంగా ఉంది.